అందరికీ నమస్కారం. సో నా పేరు GERA CHINNA RAO. Today is the great day. ఈరోజు మీ అందరికి ఒక చిన్న వీడియో ద్వారా సో సేఫ్ షాప్లో ఇది మన ఓన్ వర్క్ అని చెప్పేసి ఎలా మనం ఫిక్స్ అవ్వాలి అనే విషయాల గురించి మీతో మాట్లాడుకుందాం. ఇప్పుడు మీకు వీడియో చూపిస్తున్నాను. ఈ వీడియో ద్వారా మీకు వివరిస్తూ సేఫ్ షాప్కి అన్వయిస్తూ దీన్ని చెప్తాను, జాగ్రత్త వినండి. చూడొచ్చు, స్పార్టన్స్ అనే ఒక మీటింగ్ జరిగింది మనకి. ఇది విజయవాడలో వికాస్ గురించి జరిగింది. ఆ మీటింగ్లో ఈ వీడియో వికాస్ మోజీ హిందీలో చూపించాడు. దాన్ని మీకు నేను తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి చూపిస్తాను. ఈ వీడియోలో ఒక చిన్నవాడు, ఒక పిల్లవాడు నుంచి ఆ సామ్రాజ్యంలో ఆ ఎటువంటి ట్రైనింగ్ చేస్తారు, ఆ వ్యక్తికి ఎటువంటి విద్యలు నేర్పిస్తున్నారు, యుద్ధానికి సన్నద్ధం చేస్తున్నారో చూడండి. At the same time safe షాప్లో కూడా ఈ పుట్టిన పిల్లవాడు కానించి, అంటే ఒక ఫ్రెషర్ లీడర్ నుంచి ఒక bronze, silver, platinum, gold level దాకా మనం కూడా ఎలాంటి ట్రైనింగ్ చేస్తున్నాము, ఆ తర్వాత ఎలా వాళ్ళకి ముందుకు తీసుకెళ్తున్నామో కూడా చూపిస్తాను. చూద్దాం. ముందు ఆ వీడియో చూస్తూ ఒక్కో దాన్ని మీకు వివరిస్తాను, చూద్దాం. ఎవ్రీ స్పార్టన్స్ అంటే వీళ్ళు మూడు వందల మంది ఉంటారు. మూడు వందల మంది యోధులు. వీళ్ళు మూడు వందల మంది యోధులు సుమారు రెండు లక్షల మంది సైన్యాన్ని చంపేశారు. పారసీకులని పారసీయులని ఉంటారు. వాళ్ళతో యుద్ధానికి వెళ్ళారు. అంటే వాళ్ళ దేశాన్ని, వాళ్ళ రాజ్యాన్ని కాపాడటం కోసం వేరే వాళ్ళు వచ్చి వీళ్ళ రాజ్యం పైన దండయాత్ర చేస్తే వాళ్ళ దేశాన్ని కాపాడటం కోసం మూడు వందల మంది కొన్ని లక్షల మందికి సమాధానం చెప్పి చెప్పగలిగే శక్తి. అంటే అప్పట్లో యుద్ధం అంటే ఎట్లా ఉండింది, బట్ ఇప్పట్లో యుద్ధం అంటే అలా కాదు. మనం చేసే యుద్ధం పేదరికం పైన. మరి మన యుద్ధంలో మనం ఎలా ట్రైన్ అప్ అవ్వాలంటే మెంటల్గా మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి. వీళ్ళు ఫిజికల్గా స్ట్రాంగ్ అయినట్టు మనం మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి. చూద్దాం ఎలా స్ట్రాంగ్ అవ్వాలో చూద్దాం.
స్పార్టన్లలో ఒక బిడ్డ పుట్టిన వెంటనే ఆ బిడ్డ అనుభవజ్ఞుల చేత పరీక్షించబడుతుంది. పుట్టిన బిడ్డకి ఎలాంటి రోగం ఉన్నా, అంగవైకల్యం ఉన్నా ఆ బిడ్డ ఆ క్షణమే చంపబడుతుంది.
చూడండి, స్పార్టన్స్లో వాళ్ళకి దేహదారుఢ్యం కరెక్ట్గా ఉండాలి కాబట్టి ఎక్కడ అంగవైకల్యం ఉంటే చంపేస్తారు. బట్ మన సేఫ్ షాప్లో అట్లా ఏమి ఉండదు. మెంటల్గా ఇక్కడ స్ట్రాంగ్గా ఉంటే, కొంచెం వీక్గా ఉన్నా సరే పర్లేదు, వాళ్ళని స్ట్రాంగ్ చేయగలుగుతున్నాం మనం. మనం ఇక్కడ వీక్ మైండెడ్ వాళ్ళని కూడా స్ట్రాంగ్ చేస్తాం.
ఆ బిడ్డ నడవడం మొదలుపెట్టినప్పటి నుంచి ఎలా యుద్ధం చెయ్యాలో నేర్పుతారు.
ప్రెషర్ నుంచి ఇక యుద్ధం చేయడం నేర్పిస్తున్నారు. సొంతంగా యుద్ధం చేయడం, ప్లా బ్రాంజ్ అయ్యాడు, సిల్వర్ అయ్యాడు, సొంతంగా ప్లాన్లు చెప్పడానికి వెళ్ళిపోతున్నాడు. ఇక క్యూఎస్సీ నుంచే ప్లాన్లు చెప్పడానికి రెడీ అయిపోయాడు. క్యూఎస్సీ లీడర్ ఇప్పుడు అయ్యాడు. ఇందాక పుట్టాడు కదా ఫ్రెషరు, ఇప్పుడు క్యూఎస్సీ అయిపోయాడు, ప్లాన్లు చెప్పడానికి వెళ్తున్నాడు.
ప్లాన్ నెగిటివ్ వచ్చేస్తుంది, అయినా వదిలిపెట్టడు, ఫెయిల్ అయిపోతున్న ప్లాన్లు. తల్లి చూస్తా ఉంది. ప్లాన్ సొంతంగా చెప్పించడం నేర్పించాలి, దగ్గరుండి నేర్పించాలి.
ఓటమి, శరణు కోరడం వాళ్ళకి తెలియని మాటలు.
ఈ రెండు మాటలు మనం నేర్చుకోవాలి. ఓటమి, శరణు కోరటం. ఓటమి అంటే ఓడిపోవటం, ఫెయిల్. ప్లాన్లు చెప్తూ ఓడిపోవచ్చేమో కానీ చెప్పకుండా చెప్పకుండా మాత్రం ఇంట్లో ఉండకూడదు, చెప్తూ ఉండాలి ప్లాన్లు. శరణు కోరటం అంటే గివప్ చేయటం, నా వల్ల కాదని చేతులు ఎత్తేయటం. ఈ రెండు మన డిక్షనరీలో ఉండకూడదు. ఓడిపోవటము, వదిలిపెట్టడం, ఈ రెండు ఉండకూడదు. సేఫ్ షాప్ లో డైమండ్ అవ్వాలంటే అవ్వనే అవ్వాలి. నేను వచ్చింది దేనికోసం? డైమండ్ కోసం అని ఫిక్స్ అవ్వాలి. నాలుగు ప్లాన్లు నో అని చెప్పారని, పది మంది నో అని చెప్పారని వదిలిపెట్టకూడదు. మన పని ప్లాన్ చెప్తూ పోవటం, ప్లాన్ చెప్తూ పోవటం, ప్లాన్ చెప్తూ నూట యాభై లిస్ట్ రాసి వంద మందికి ప్లాన్ చెప్తే అందులో ఎనభై మంది నో అంటారు, ఇరవై మంది వేస్తుంటారు. ఆ ఇరవై మందిలో కూడా పది మంది సైన్అప్ చేసి వదిలేస్తారు. పది మందిలో కూడా నీతో పాటు కలిసి నడిచే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు. చాలా ఒక ఏడెనిమిది మంది జాయిన్ అయ్యి కూడా వదిలేస్తారు. బట్ ఎవరైతే రియల్ స్పార్టన్ ఉంటారో, రియల్ డైమండ్ ఉంటారో వాళ్ళు ఓటమిని అంగీకరించరు, శరణు కోరటం అంగీకరించరు. అంటే ఓడిపోవటాన్ని వదిలిపెట్టడాన్ని, బిజినెస్ వదిలిపెట్టడాన్ని అంగీకరించరు. వాళ్ళే రియల్ స్పార్టన్స్.
స్వదేశం కోసం చివరి శ్వాస వరకు పోరాడి యుద్ధరంగంలో ప్రాణాలర్పించటమే వాళ్ల ఏకైక లక్ష్యం.
అక్కడైతే వాళ్ళు స్వదేశం కోసం యుద్ధ రంగంలో చివరి శ్వాస వరకు పోరాటం చేసి ప్రాణాలు అర్పించడం వాళ్ళ ఏకైక లక్ష్యం. ఇక్కడ స్వదేశం కోసం కాదు, మన కోసం, మన ఫ్యామిలీ కోసం, మన పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం. ఎవరైతే నాలుగు సంవత్సరాల పాటు నిజాయితీగా, నిక్కచ్చిగా, నీతిగా పని చేస్తారో వాళ్ళే డైమండ్. డైమండ్ అవటమే చివరి లక్ష్యం. డైమండ్ కాదు, యూనివర్సల్ క్రౌన్ కూడా అవ్వాలి, అదే మన లక్ష్యం. ఒక పేదరికం నుంచి ధనికులుగా మార్చడం మన లక్ష్యం. గోల్డ్ అయిపోయాడు. గోల్డ్ అయిపోయినాక మన టీంలో జరిగేది ఇదే. గోల్డ్ అయిపోయినాక ఓన్ రెస్పాన్సిబిలిటీ ఇచ్చేస్తున్నాం ఆ వ్యక్తికి, తీసుకెళ్తున్నాడు. గోల్డ్ అయిపోయినాక ఓన్ రెస్పాన్సిబిలిటీ, ఓన్ టీం ఒకటి ఇచ్చేస్తున్నాం అతనికి.
ఆ బిడ్డకి ఏడు సంవత్సరాలు పూర్తి కాగానే బలవంతంగా తల్లి నుంచి దూరం చేసి శిక్షణ అనే పేరుతో ఒంటరిగా అడవుల్లో వదిలేస్తారు.
గోల్డ్ అయిపోయినాక అప్లై నుంచి, తల్లి నుంచి, అంటే అప్లై నుంచి వేరు చేసి వాళ్ళకి నీకు ఇండివిజువల్ టీమ్ రెస్పాన్సిబిలిటీ ఒక పేరు కూడా ఇచ్చేస్తున్నాం.
పుట్టినప్పటి నుంచి ఇటువంటి ప్రమాదకరమైన శిక్షణ పొంది స్పార్టన్స్ ప్రపంచంలోనే అతి ఉన్నతమైన వీరులని నిరూపించుకున్నారు.
అక్కడైతే వాళ్ళు కండలు తిరిగి యుద్ధాలు చేయాలి. ఇక్కడ గోల్డ్ లెవెల్ నుంచి ఓన్గా టీంకి ప్లాన్లు చెప్తూ ఫాలోఅప్ చేస్తూ టీంని నెంబర్ వన్ తీసుకురావాలని తపనతో కసితో పనిచేయాలి. ఎన్ని ఎదురొచ్చినా నిలబడే విధంగా టీంని తయారు చేయాలి గోల్డ్ లెవెల్ నుంచి.
అగోగి అనబడే ఈ శిక్షణ ఒక కుర్రాడిని ఉచ్చస్థితి కోపానికి తీసుకెళ్తుంది. కడుపులో ఆకలి జ్వాలను రగిలిస్తుంది. అవసరమైతే హత్య చేయడానికి ప్రేరేపుతుంది.
ఆ శిక్షణ పేరు అగోగి. అగోగి అనే శిక్షణతో విపరీతమైన కోపం తీసుకెళ్తుందంట, ఫుడ్ కూడా ఉండదంట. ఇక చంపడమా చావడమా రెండే అంట వాళ్ళకి. బట్ సేఫ్ షాప్లో అలాంటి ట్రైనింగ్స్ ఏముండవు, అగోగి లాంటి ట్రైనింగ్స్ ఏముండవు. బట్ ఇక్కడ మీకు మీరు సొంతంగా ఒక లీడర్గా క్రియేట్ కావాలనే ఉద్దేశంతో నాలాంటి అప్లయన్స్ ఏం చేస్తారంటే, మీరు గోల్డ్ అయ్యారు, మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీ టీంకి వెళ్ళి ప్లాన్లు చెప్పండి, ఫాలోఅప్లు చేయండి, డీడీలు తీసుకొచ్చిన వాళ్ళని మళ్ళీ సిస్టమ్కి కనెక్ట్ చేయండి, ఎఫ్ఐఎం చేయండి, టూల్స్ ఇప్పించండి, ల్యాప్టాప్లు ఇప్పించండి, డ్రెస్ కోడ్ ఇప్పించండి, ఏషియా ట్రైనింగ్ చెప్పండి, టీమ్ మీటింగ్లు తీసుకురండి, ఫంక్షన్లు తీసుకురండి అని అన్ని మీ మీద మేము ప్రెషర్ పెడతాం. అది అగోగి శిక్ష అయితే ఇక్కడ సక్సెస్ సపోర్ట్ సిస్టమ్ ట్రైనింగ్. ఆడ చంపడమా చావడమా రెండే ఉంటే ఇక్కడ డైమండ్ అవటమా లేదా రెండే తెలిపోద్ది. డైమండ్ అయ్యేవాడు సొంతంగా ఇప్పుడు ఉపేంద్ర సార్ లాగా, లేనా మేడం లాగా, మాధవరావు సార్ లాగా, మల్లికార్జున సార్ లాగా సొంతంగా ఎవరైతే నిలబడి ఈరోజు డైమండ్ అవటానికి సిద్ధమయ్యారో వాళ్ళు నిలబడతారు. లేనోళ్ళు కొంతమంది పారిపోతారు. గోల్డ్ లెవెల్లో రెస్పాన్సిబిలిటీ కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ పేర్లు కూడా చెప్పడానికి నాకు ఇష్టం లేదు, వాళ్ళు పారిపోతారు. ఎందుకంటే అయితే గితే గోల్డ్ లెవెల్లోనే తెలిపోవాలా. నేను డైమండ్ అయ్యి ఆగిపోయాను, రూబీ అయ్యి ఆగిపోయానంటే దానికి చెడ్డ పేరు నాకు వచ్చింది. ఇలాంటి వ్యక్తిని డైమండ్ దాకా ఎట్ట తీసుకొచ్చారా బాబు అని. పోతే గితే గోల్డ్ లెవెల్ అని పోతాడు, దాన్ని తట్టుకొని నిలబడితే డైమండ్ అవుతాడు. తట్టుకొని నిలబడి సొంతంగా ప్లాన్లు ఫాలోఅప్ చేయకుండా ఏమి చేతకానోడు, గోల్డ్ లెవెల్లో చేతకానోడు రేపు పెర్లు అయితే ఏం చేత అవుతాడికి, కూరలు అయితే ఏం చేత అయింది, టోపాజ్ అయితే ఏం చేత అయింది. ఇది నా టీము నా బిజినెస్ అనుకుని అనుకున్న అనుకోవటమే చేతకానోడు రేపు పెద్ద పెద్ద లెవెల్కి వచ్చాడు ఏం చేయగలడు? సో కాబట్టి నేనైతే ఒక గోల్డ్ లెవెల్ దాకా మాత్రం ఆ వ్యక్తుల్ని తీసుకొస్తాను. ఆ గోల్డ్ లెవెల్ తర్వాత వాళ్ళకు ఓన్గా రెస్పాన్సిబిలిటీ ఇచ్చేసి చేయమని కూడా చెప్తాను. కొంతమంది గోల్డ్ కాదు సిల్వర్ లెవెల్ నుంచే Upendra sir and Lena madam and అదేవిధంగా మాధవ సార్ లాంటి వాళ్ళు సిల్వర్ లెవెల్లోనే బాధ్యతలు తీసుకున్నారు. Silver own team responsibilities, own team పేరు పెట్టుకున్నారు సిల్వర్ లెవెల్ నుంచే.
అట్లా ఉండాలన్నమాట.
కర్రతోనూ కొరడాతోనూ శిక్షణ కోసం ఆ బిడ్డ తినే దెబ్బలు నొప్పి బాధ తెలియకుండా శరీరాన్ని మొద్దుబారిపోయేలా చేస్తాయి.
అక్కడ దెబ్బలు కొడుతుంటే నొప్పి బాధ తెలియకుండా మొద్దు బారి చేస్తున్నట్టు ఏడ కూడా మనకు రిజెక్షన్ అలవాటు కావాలి. వాడు నో అంటవా, నో కామన్ అయిపోవాలి. నాకు రోజుకు పది మంది నో అంటారు, no no problem, I'm ready. నేను నెక్స్ట్ ఇంకో పది మంది చెప్తా రెడీ. పది మంది పోతే ఇంకో పది మంది చెప్తా. వాడు ఎవడో నో అన్నాడు, ఈడెవడో అన్నాడని నేను ఎప్పుడు బాధపడను. నోలుకి మొద్దు బారిపోవాలి. వాళ్ళు ఎవరైతే నో అంటారో, డౌన్ లైన్స్ కొంతమంది చులకనగా మాట్లాడతారు, డౌన్ లైన్స్ కొంతమంది నీచంగా మాట్లాడతారు. అప్లైన్గా నేను నా ఈగోతో నేను వాళ్ళ మీద కోపం పెట్టుకోను, నో ప్రాబ్లం. వాళ్ళు నన్ను చులకనగా మాట్లాడినా హీనంగా మాట్లాడినా నేనే సారీ చెప్పి మళ్ళీ తీసుకొచ్చుకుంటాను. ఎందుకంటే నేను అలాంటి ట్రైనింగ్కి నేను లోనయ్యా. వీళ్ళు ఎట్టయితే దెబ్బలకి మాటలకి అన్నిటికీ వాళ్ళు ఎట్టయితే సిద్ధమయ్యారో, నేను జనాల మాటలకి, ఎవరైతే నన్ను తిట్టే వాళ్ళు ఉంటారో వాళ్ళందరి మాటలకి ఈ మైండ్ మొద్దు మారిపోయింది. నాకు ఈ బిజినెస్లో నేను డైమండ్ అవటం, కొన్ని వందల మంది డైమండ్ చేయాలి, గడప గడపకి సేఫ్ షాప్ తీసుకెళ్ళాలని ఒక డ్రీమ్ పెట్టుకుని వెళ్తున్నా. నన్ను ఎవరు ఎన్ని మాట్లాడినా సరే వాళ్ళ కాడికి వెళ్ళి నేనే పలకరిస్తాను, నేనే మాట్లాడతాను. నా డౌన్ లైన్లో కూడా ఉంటారు కొంతమంది మూర్ఖులు ఉంటారు, నో ప్రాబ్లం, నేనే పలకరిస్తాను, నేనే ఒక స్టెప్ దిగి వెళ్తాను. వాళ్ళకి ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే ఇంకో రోజు, ఎప్పుడో రోజు అర్థమైంది పక్కాగా. మన మనల్ని మాట్లాడిన వాళ్ళు నేను మాటలతో సమాధానం చెప్పను, వాళ్ళని సక్సెస్ చేసి సమాధానం చెప్తాను. ఎవరైతే నన్ను మాట్లాడినారో వాళ్ళకి ఇన్కమ్ లేకుండా కూడా నేను వెళ్ళి కొన్ని కొన్నిసార్లు సపోర్ట్ చేసి సక్సెస్ చేసి చేస్తా వాళ్ళ రెస్పాన్సిబిలిటీతోనే. సో ఆ విధంగా మాటలకి మనం ఇక్కడ అప్లైన్ మాటలకి డౌన్లైన్ మాటలకి ఇది కుంగిపోయే మైండ్ కాదు ఇది. అలా అయితే ఈరోజు ఈ బిజినెస్ లో డైమండ్ డైమండ్ కాదు, మాటలకి ఎప్పుడు కుంగిపోలా.
అడవుల్లో ఒంటరిగా వదిలేయబడ్డ ఆ కుర్రాడు ప్రకృతి వైపరీత్యాల్ని, క్రూర మృగాల్ని ఎదుర్కొంటాడు. ధైర్యము, తెలివితేటలు, సామర్థ్యము వీటి సహాయంతో స్వదేశానికి ప్రాణాలతో చేరుకుంటే స్పార్టన్ వీరుడవుతాడు. లేదంటే అక్కడే మరణిస్తాడు.
ఇంకో ప్రాబ్లం తోడేలాంటి ప్రాబ్లం వచ్చేసింది. ఆ ప్రకృతికి అన్నిటికీ తట్టుకొని నిలబడాలన్నమాట ఈ బిజినెస్ లో డైమండ్ కావాలంటే.
పదునెక్కిన కత్తిలాంటి గోళ్లతో, కటిక చీకటి కన్నా నల్లనైన రంగుతో, నిప్పురవ్వల్లాగా మండిపోతున్న కళ్లతో ఒక క్రూర తోడేలు వాడి మీద దాడి చేయడానికి సిద్ధమైంది.
ప్రాబ్లం వస్తే ప్రాబ్లంకి బెదిరిపోవటం కాదు, భయపడిపోవటం కాదు, ప్రాబ్లాన్ని ఎంత తెలివిగా సాల్వ్ చేస్తున్నాడో చూడండి.
దాంతో మంచి విందు దొరికిందని ఆ క్రూర తోడేలు సంతోషంతో ఊళవేసింది. భయమంటే ఏంటో ఎరగని వాడి మనసులో ఇప్పుడున్న ఏకైక ఆలోచన శత్రువుని గెలవటమే. మంచు కురిసే వేళ సర్వి చెట్ల శబ్దం, చేతిలో ఉన్న ఆయుధంతో ఆ తోడేలుని హతమార్చాడు.
డైమండ్షిప్. మిమ్మల్ని తిట్టిన వాళ్ళు, మిమ్మల్ని మాట్లాడిన వాళ్ళందరూ మీకు మోకరిస్తున్నారు. ప్రపంచం అంతా మీకు మోకరిస్తుంది.
శిక్షణలో గెలిచి వీరుడిగా ప్రాణాలతో తిరిగొచ్చిన ఆ కుర్రాడు ఆ దేశానికే మహారాజయ్యాడు. మన రాజు లియోనైడస్.
ఆ విధంగా ఎవరైతే ఇక్కడ కూడా తిరిగి వస్తారో, తిరిగి రావడం అంటే ఇక్కడ ఆన్ఫీల్డ్ ఆన్గోల్లో వెళ్ళి వర్క్ చేస్తారో వాళ్ళే రేపు రియల్ డైమండ్స్. రియల్ డైమండ్స్ అయినాక అందరూ ఏమంటారు? ఇప్పుడు మనం జై హో నరేష్ మోజీ, జై హో నరేంద్ర మోదీ, జై హో పెద్దింటి శ్రీనివాస్ మోజీ అని ఎట్లా అయితే అంటున్నామో, రేపొద్దున మీకు కూడా అంటారు జై హో శ్రీను గురూజీ అని చె- చెవురు సీన్ అంటారు, జై హో మల్లికార్జున గురూజీ అని మల్లికార్జున సార్ అంటారు, జై హో గెరా శ్రీనివాసరావు గురూజీ అని శ్రీనివాస్ గారు అంటారు, గెరి- జై హో రామారావు గురూజీ అని రామారావు సార్ అంటారు. Yes or no?
Yes Maji, yes Maji.
ఇదే ఇక డైమండ్షిప్ అంటే. ఆన్ ఫీల్డ్ ఆన్ గ్రౌండ్ లో మనం వెళ్ళి మన టీంకి రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనం బాధ్యతగా చేస్తేనే ఈ బిజినెస్ లో మనం డైమండ్ అవుతాం. నాకు అప్లై సపోర్ట్ రావట్లేదు, నా టీం నా మాట వింటలేదు, నా టీంలో ఎవరు నాకు పట్టించుకోవట్లేదు, నా టీం కం ఈ సాకులు మానండి, కంప్లైంట్స్ మానండి. ఇదంతా కామన్గా జరిగే ప్రాసెస్. ప్రాసెస్ని యాక్సెప్ట్ చేయండి. టీంని హ్యాండిల్ చేయడమే మన బాధ్యత. ఈ విధంగా చేసుకుంటూ ముందుకెళ్తారని ఆశిస్తూ ఇంతటితో నా మాటలు ముగిస్తాను. ధన్యవాదాలు అందరికీ. This GERA CHINNA RAO signing off. జై హింద్, జై హో సేఫ్ షాప్. సో నెక్స్ట్ ఇక అంతా చేసిన మేడం కాంట్రిబ్యూషన్ ఇచ్చారు, ఆమె కంగ్రాచులేషన్ చెప్దాము.
మా- మావర్జీ మన దుర్గా మేడం గారు కూడా వచ్చారు, మా శివాజీ సార్ వాళ్ళతో పంపించారు.
Right right.